హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ కార్తీక మాసంలో ముప్పై రోజులు ముప్పై పురాణాల కథలు వింటే అనంత పుణ్య ఫలితం లభిస్తుందని వేద పండితులు తెలియజేస్తున్నారు. ఇప్పటికే మన ఛానల్లో మొదటి అధ్యాయం కథ అయితే ఉంది, వినాలి అనుకున్న వాళ్ళు వినండి. ఇప్పుడు మనం రెండవ అధ్యాయం, మూడవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణం ప్రతిరోజు విన్నా చదివినా అనంత కోటి పుణ్యం లభిస్తుందని శాస్త్రాలు, పండితులు తెలియజేస్తున్నారు. ఆధ్యాత్మిక మార్గంలో పయనించటానికి ఆటంకాలు తొలగించేది కార్తీక పురాణం పఠనం. ఇలాంటి పురాణాలు మనకి ఉన్నవి ఉన్నట్లుగా యథావిధంగా మాత్రమే చదువుకోవాలి. కానీ మనకిష్టం వచ్చినట్లయితే ఈ పురాణ కథల గురించి చెప్పకూడదు. పురాణాలలో ఎలా అయితే ఉందో అదే విధంగా ఇప్పుడు మనం ఈ కార్తీక మాస పురాణం రెండవ అధ్యాయం, మూడవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. వశిష్ఠుడు జనకునితో, ఓ జనక మహారాజా, ఇంతవరకు నీకు కార్తీక మాసమునందు ఆచరించవలసిన విధి విధానాలు మాత్రమే తెలియజేసి తిని. కార్తీక మాసములో సోమవారం వ్రత విధానమును, దాని మహిమను గురించి వివరిస్తాను వినుము అంటూ చెప్పసాగాడు. దుర్గుణ రాశి నిష్ఠురి కథ. పూర్వం ఒకానొక బ్రాహ్మణుడికి నిష్ఠురి అనే కూతురు ఉండేది. ఆమె అందంగా, ఆరోగ్యంగా, విలాసంగా ఉండేది. అయితే ఆమెకు ఎటువంటి సద్గుణాలు లేవు. అనేక దుష్టగుణాలతో గయ్యాలిగా, కాముకురాలిగా ఉండే ఈ నిష్ఠురిని ఆమె చెడ్డ గుణాల కారణంగా కర్కశ అని పిలిచేవారు. నిష్ఠురి తండ్రి తన బాధ్యత ప్రకారం కర్కశను సౌరాష్ట్ర బ్రాహ్మణుడైన మిత్రశర్మ అనే వ్యక్తికి ఇచ్చి పెళ్లి జరిపించి చేతులు దులుపుకుంటాడు. మిత్రశర్మ చదువు, సదాచారాలు ఉన్నవాడు, సద్గుణాలు ఉన్నాయి, సరసము తెలిసినవాడు, అన్నీ తెలిసినవాడు కావడం వల్ల కర్కశ ఆడింది ఆటగా, పాడింది పాటగా కొనసాగింది. పైగా ఆమె ప్రతిరోజు తన భర్తను తిడుతూ కొడుతూ ఉండేది. అయినప్పటికీ అతడు భార్యపై మనసు చంపుకోలేకపోయాడు. పైగా పరువు పోతుందని ఆలోచించాడు. కర్కశ పెట్టే బాధలన్నీ భరించాడే తప్ప ఆమెను ఎన్నడూ శిక్షించలేదు. ఆమె ఆఖరికి పరపురుషులతో సంబంధం పెట్టుకుని భర్తను, అతని తల్లిదండ్రులను హింస పెట్టేది. భర్తను చంపిన కర్కశ ఒకరోజు ఆమె చెలికాడు, నీ భర్త కారణంగా మనం తరచూ కలుసుకోలేకపోతున్నాం అంటూ ఉసిగొల్పగా ఆ రాత్రి కర్కశ తన భర్త నిద్రిస్తుండగా బండరాతితో తల పగలగొట్టి చంపేసింది. శవాన్ని తానే మోసుకుని వెళ్ళి ఒక పాడుబడ్డ బావిలో వేస్తుంది. ఇదంతా గమనించినప్పటికీ కూడా ఆమెకు దుర్గుణాలు, దుష్ట స్నేహితులు ఎక్కువ కనుక అత్తమామలు ఆమెను ఏమీ అనకుండా తామే ఇల్లు వదిలి వెళ్ళిపోయారు.
అంతటితో కర్కశ మరీ రెచ్చిపోయింది. కామంతో కన్ను మిన్ను కానక ఎందరో పురుషులతో సంబంధం పెట్టుకుంది. పైగా దాన్నొక వ్యాపారం కింద చేయసాగింది. చివరికి ఆమె జబ్బుపాలయ్యింది. పువ్వులాంటి శరీరం పూలతో జుగుప్సాకరంగా తయారయింది. విటులు అసహ్యంతో రావడం తగ్గించారు. సంపాదన పోయింది. అప్పటిదాకా భయపడిన వారంతా ఆమెను అసహ్యించుకొనసాగారు. ఆ హీనురాలికి జబ్బులే తప్ప బిడ్డలు పుట్టలేదు. చివరికి తినటానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేక, ఒంటి నిండా రోగాలతో వీధిలో దిక్కులేని చావు తెచ్చుకుంది. యమదూతలు ఆమెను నరకానికి తీసుకెళ్లి శిక్షించారు. నరక బాధలు అనుభవించిన కర్కశ భర్తను విస్మరించి పరపురుషులను చేరిన కర్కశ పాపాలకు ఆమెను ముళ్ళగదలతో తల పగిలేట్లు కొట్టారు. రాతి మీద వేసి చితక్కొట్టారు. చివరికి సీసం చెవుల్లో వేశారు. కుంభీపాక నరకానికి కూడా పంపారు. ఆమె చేసిన పాపాలకు గాను ముందు పది తరాలు, వెనుక పది తరాలు ఆమెతో కలిసి ఇరవై ఒక్క తరాల వాళ్లను కుంభీపాక నరకానికి పంపారు. ఆ తర్వాత ఆమె పదహైదు సార్లు కుక్కగా జన్మించింది. కుక్కగా జన్మించిన కర్కశ పూర్వజన్మ స్మృతి పదహైదవసారి కళింగ దేశంలో కుక్కగా పుట్టి ఒకానొక బ్రాహ్మణ గృహంలో ఉంటూ ఉండేది. ఇలా ఉండగా ఒక కార్తీక సోమవారం నాడు ఆ బ్రాహ్మణుడు పగలు ఉపవాసం ఉండి శివాభిషేకం మొదలైనవి చేసి నక్షత్ర దర్శనానంతరం ప్రసాదం స్వీకరించటానికి సిద్ధపడి ఇంటి బయట బలిని విడిచిపెట్టాడు. ఆ రోజంతా ఆహారం దొరకక పస్తు ఉన్న కుక్క ప్రదోషవేళ ఆ బలి అన్నాన్ని భుజించింది. బలి భోజనం తినడం వల్ల దానికి పూర్వస్మృతి కలిగి ఓ విప్రుడా, నన్ను రక్షించు అంటూ మూలిగింది. ఆ కుక్క మూలుగులు విన్న విప్రుడు కుక్క మాట్లాడటాన్ని చూసి విస్తుపోతూనే ఏం తప్పు చేశావు, నిన్ను నేను ఎలా రక్షించగలను అని అడిగాడు. గత జన్మ పాపాలకు కుక్క పశ్చాత్తాపం. అప్పుడు కుక్క, ఓ బ్రాహ్మణుడా, పూర్వజన్మలో నేనొక విప్రవనితను. కామంతో ఒళ్ళు తెలియక జరత్వానికి ఒడికట్టాను. పతితను భ్రష్టను అయ్యి భర్తను కూడా చంపాను. ఆ పాపాల వల్ల నరకానికి వెళ్ళాను అంటూ మొదలుపెట్టి అంతా వివరంగా చెప్పింది. చివరికి నాకు ఇలా పూర్వజన్మలు ఎందుకు గుర్తొచ్చాయో మాత్రం బోధపడటం లేదు, దయచేసి చెప్పు అంది. బలిభక్షణంతో పూర్వజన్మ జ్ఞానం. బ్రాహ్మణుడు జ్ఞానచక్షువుతో తెలుసుకుని, శునకమా, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోష వేళ వరకు పస్తు ఉండి నేను విడిచిన బలిభక్షణం చేశావు కదా, అందువల్ల నీకు పూర్వజన్మ జ్ఞానం కలిగింది అన్నాడు. దానికి కుక్క, కరుణామయుడైనవా ఓ బ్రాహ్మణ, నాకు మోక్షం ఎలా సిద్ధిస్తుందో చెప్పు అని అడిగింది. కార్తీక సోమవారం వ్రత ఫలాన్ని దారబోసిన విప్రుడు కుక్కకు మోక్షం.
దయాళుడైన భూసురుడు తాను చేసిన అనేకనేక కార్తీక సోమవార వ్రతాలలో ఒక సోమవార వ్రత ఫలాన్ని ఆ కుక్కకు దారపోయగా ఆ క్షణమే కుక్క తన సునుక దేహాన్ని వదిలి దివ్య స్త్రీ శరీరాన్ని అయిన కైలాసం చేరింది. కనుకనే ఓ జనక మహారాజా, నిస్సంశయంగా కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించు అంటూ చెప్పాడు వశిష్ఠుడు. ఇది స్కంద పురాణ కార్తీక మహత్య ద్వితీయాధ్యాయం సమాప్తం. ఓం నమఃశివాయ. రెండవ అధ్యాయం సమాప్తమైందండి. ఇప్పుడు మనం కార్తీక పురాణం మూడవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. కార్తీక పురాణాల మహత్యం మూడవ అధ్యాయం. వశిష్ఠుడు జనక మహారాజుతో, ఓ జనకరాజా, శ్రద్ధగా విను. మనం చేసిన పాపాలన్నింటినీ నశింపచేయగల శక్తి ఒక్క కార్తీక మాస వ్రతానికి మాత్రమే ఉంది. కార్తీక మాస శుక్లపక్షంలో వనభోజనం చేసిన వారు పాప విముక్తులై విష్ణుధామాన్ని పొందుతారు. ఈ మాసంలో ఒక్కరోజైనా ఉసిరి చెట్టు కింద సాలగ్రామం ఉంచి గంధ పుష్పాక్షతలతో పూజించి యథాశక్తి బ్రాహ్మణులను ఆహ్వానించి గౌరవించి వారితో కలిసి భోజనం చేయాలి. కాబట్టి ఓ జనక మహారాజా, ఈ కార్తీక మహత్యాన్ని భక్తి శ్రద్ధలతో విన్న బ్రాహ్మణుడు సంకటం నుంచి రక్షణ పొందాడు. ఈ కథ చెప్తాను విను అంటూ చెప్పసాగాడు. తత్వనిష్ఠుడనే బ్రాహ్మణుని కథ. భరతఖండమునందు దక్షిణ ప్రాంతమున ఒక గ్రామమునందు తపశ్శాలి సత్యనిష్ఠుడు అయిన తత్వనిష్ఠుడు అను బ్రాహ్మణుడు కలడు. ఒకనాడు అతడు తీర్థయాత్ర చేయ సంకల్పించి గోదావరి తీరానికి బయలుదేరాడు. ఆ తీర్థ సమీపంలో ఉన్న మహా వటవృక్షముపై భయంకరమైన ముగ్గురు బ్రాహ్మరాక్షసులు అక్కడికి వచ్చే యాత్రికులను భయపెడుతూ వారిని భక్షించుతూ కాలక్షేపం చేసేవారు. పితృదేవతలకు పిండి తర్పణం చేయుటకు వచ్చిన ఆ విప్రుని కూడా రాక్షసులు యథాప్రకారంగా చంపబోగా ఆ విప్రుడు భయముతో గజగజ వణుకుతూ బిగ్గరగా నారాయణ మంత్రాన్ని పఠిస్తూ, ఓ ఆర్తత్రాణ పరాయణ, నన్ను ఈ ఆపద నుంచి కాపాడు తండ్రి అని పలు విధములుగా వేడుకుంటాడు. బ్రాహ్మణ రాక్షసులకు జ్ఞానోదయం. విప్రుని ప్రార్థనలు విన్న బ్రాహ్మ రాక్షసులు జ్ఞానోదయం కలిగి, ఓ మహానుభావ, నీ నోటి వెంట వచ్చిన శ్రీమన్నారాయణ మంత్రం విన్న వెంటనే మాకు జ్ఞానోదయం కలిగింది. మాకు రాక్షస జన్మ నుంచి విముక్తి కలిగించి మోక్షాన్ని ప్రసాదించమని వేడుకున్నారు. అంతటా ఆ విప్రుడు, ఓయి, మీరెవరు? మీకు ఆ వికృత రూపాలు ఎలా వచ్చాయో చెప్పండి, మీ బాధలు తొలగేలా దారి చెబుతాను అని అన్నాడు.
మొదటి బ్రహ్మరా బ్రహ్మరాక్షసుని పూర్వజన్మ వృత్తాంతం. అంతటా మొదటి బ్రహ్మరాక్షసుడు ఇలా చెప్పసాగాడు. ఓ విప్రోత్తమ, నా పేరు ద్రావిడ. నేను ద్రావిడ దేశమునందు గల మంటారమనే గ్రామానికి అధికారికగా ఉండేవాడిని. స్వతహాగా బ్రాహ్మణుడైన ఉండి కూడా నా కుటుంబ శ్రేయస్సుకై ఇతర విప్రుల ధనాన్ని విహరించాను. బంధువులకు గాని బ్రాహ్మణులకు గాని ఒక్కనాడు కూడా పట్టెడన్నం పెట్టి ఎరగను. ఇటువంటి పాపకర్మల వల్ల నాతో పాటుగా ఏడు తరాల వారు అధోగతి పాలయ్యారు. నేను నా మరణానంతరం నరకయాతనను అనుభవించి బ్రహ్మరాక్షసుడయ్యాను. నాపై దయ ఉంచి ముక్తి మార్గాన్ని తెలియచేయమని కోరాడు. రెండవ బ్రహ్మరాక్షసుని పూర్వజన్మ వృత్తాంతం. రెండవ బ్రహ్మరాక్షసుడు విప్రునితో, ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడినే. నేను నీచుల సావాసనం చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక బాధ పెడుతూ వారి ఎదుటనే నా భార్యాబిడ్డలతో మృష్టాన్నం భోజనం చేస్తుండేవాడిని. నేను ఎట్టి దాన ధర్మాలు చేసి ఎరగను. నా బంధువులను హింసించి వారి ధనము కూడా అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించి తిని. అందుకే మరణాంతరం నాకు ఈ బ్రహ్మ రాక్షసుని రూపం కలిగింది. నన్ను ఉద్ధరింపుము అని వేడుకున్నాడు. మూడవ బ్రహ్మరాక్షసుని పూర్వజన్మ వృత్తాంతం. చివరగా మూడవ బ్రహ్మరాక్షసుడు కూడా, ఓ మహాశయ, నేనొక సంపన్న కుటుంబంలో పుట్టాను. నేను ఓ విష్ణువు ఆలయంలో అర్చకునిగా ఉండేవాడిని. స్నానమైనా చేయకుండా కట్టుబట్టలతో దేవాలయంలో తిరుగుచుండేవాడిని. భగవంతునికి ధూపదీప నైవేద్యాలతో సమర్పించకుండా భక్తులు దేవుని కోసం తెచ్చిన కానుకలను నా ఉంపుడు గత్తెకు అందజేస్తూ ఉండేవాడిని. బ్రాహ్మణుడైనా ఉండి కూడా మద్య మాంసాలు సేవిస్తూ ఉన్నందున మరణాంతరం నాకు ఈ బ్రహ్మ రాక్షసత్వం వచ్చింది. నన్ను రక్షింపుము అని వేడుకున్నాడు. బ్రహ్మరాక్షసులను ఉద్ధరించిన విప్రుడు. అంతటా ఆ బ్రాహ్మణుడు బ్రహ్మరాక్షసులతో, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకండి, నాతో రండి, మీకు ముక్తి కలిగించెదనని చెప్పి వారి యాతన విముక్తికైన సంకల్పం చేసుకుని తాను స్వయంగా గోదావరి నది స్నానం చేసి ఆ పుణ్యాన్ని ఆ ముగ్గురు బ్రహ్మ రాక్షసులు దారపోయగా వారికి వారి వారి రాక్షస రూపములు పోయి దివ్య రూపములు ధరించి వైకుంఠమునకు ఎగిరి. కావున ఓ జనక మహారాజా, ఎవరైతే కార్తీక మాసంలో నదీ స్నానం చేస్తారో వారికి జన్మాంతర పాపాలు నశించి మోక్షాన్ని పొందుతారు అని వశిష్ఠుల వారు జనకునికి హితబోధ చేస్తారు. ఇది స్కాంద పురాణ కార్తీక మహత్యం తృతీయ అధ్యాయం సమాప్తం. ఇంతటితో మూడవ అధ్యాయం కూడా సమాప్తమైందండి. తదుపరి నాలుగవ అధ్యాయం ఇంకొక వీడియోలో అయితే తెలుసుకుందాము. ఓం నమః శివాయ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి.
ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.